Welcome to A news. Mancherial జిల్లాలో రిసార్ట్స్తో కూడిన వెంచర్ గ్రీన్ పార్క్ రిసార్ట్స్. ఈ రిసా ఈ రిసార్ట్స్లో ఫ్లాట్స్తో పాటు ఇక్కడ ఆ, పిల్లలు ఆడుకోవడానికి గేమ్స్ ప్లస్ స్విమ్మింగ్ పూల్, ఫంక్షన్స్కు చేసుకోవడానికి ఫంక్షన్ హాల్స్తో పాటు ఇక్కడ కుటుంబంతో సహా ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయడానికి మాత్రం ఇక్కడ అన్ని విధాల ఆ, సౌకర్యాలు అయితే గ్రీన్ పార్క్ రిసార్ట్స్ యాజమాన్యం ఏర్పాటు చేసింది. ఈరోజు ఈరోజు మాత్రం గోదావరిఖనికి చెందిన పూర్వ విద్యార్థులు ఇక్కడ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. అసలు ఈ గ్రీన్ పార్క్ రిసార్ట్స్కు రావడానికి కారణాలు ఏంటి, వాళ్ళు సెలబ్రేషన్స్ ఎలా ఆ, చేసుకుంటున్నారో ఒకసారి వారి మాటల్లోనే తెలుసుకుందాం. ఇక్కడ ఉన్నాము. ఇక్కడ ఈ గ్రీన్ పార్క్ రిసార్ట్స్లో ఆ, చూసుకున్నట్టయితే మనం గోదావరికి సం గోదావరిఖనికి సంబంధించిన అడ్డగుంటపల్లి అంబేద్కర్ హై స్కూల్ ఆత్మీయ వి- పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం అయితే ఇక్కడ కొనసాగుతుంది. ఇక్కడ ఆ పూర్వ విద్యార్థులు ఇక్కడ ఈ వేడుకలు అయితే అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. ఆ, వారు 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 స్కూల్ లైఫ్లో ఎలాంటి సంఘటనలు జరిగాయి, వాళ్ళ మెమోరీస్ అని ఒకరికొకరు పంచుకున్నారు. వారు చా అంటే వివిధ రా- వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ ఆ, వాళ్ళైతే వాళ్ళ జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. మనతో పాటు ఇక్కడ పూర్వ విద్యార్థి ఆ, రాజేందర్ ఉన్నారు. ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు మీరు ఈ రిసార్ట్స్కు వచ్చారు, రిసార్ట్స్ ఎలా ఉంది, మీరు పదవ తరగతికి సంబంధించిన మీ మెమోరీస్ ఎలా ఉన్నాయి?
ఆ, ఏ ఏ న్యూస్ ప్రేక్షకులకు ఫస్ట్ ఆ, ధన్యవాదాలండి. ఆ, ముఖ్యంగా మేము ఆ, doctor B R Ambedkar high school, Kakatiya Nagar, Godavarikhani రెండు వేలు రెండు వేల ఒకటి బ్యాచ్ మాది. ఆ, మా టెన్త్ క్లాస్ అయిపోయి దగ్గర దాదాపుగా ట్వంటీ ఫోర్ ఇయర్స్ అవుతుంది. Twenty four twenty four years నుండి ఎన్నోసార్లు మేము అనుకున్నాము. కొన్ని అనివార్య కారణాల వల్ల అందరూ అమ్మాయిలు వాళ్ళు మ్యారేజ్ చేసుకొని పిల్లలతోని మేము కూడా కొంచెం ప్రొఫెషనల్ లైఫ్లో బిజీ ఉండడం వల్ల కలవలేకపోయాము. చాలా రోజుల నుండి అనుకొని ఇప్పటికీ టూ మంత్స్ నుంచి ప్లాన్ చేసుకొని ఇప్పుడు విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకోవడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే మాకు చాలా సంతోషంగా ఉంది. అమ్మాయిలు అబ్బాయిలు ఇలా ఇప్పుడు ఇప్పటికీ మ్యారేజ్ అయిపోయి దాదాపు మా క్లాస్లో టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఎబో అవుతుంది. కొంతమందికి చిన్న వయసులో అయిపోయింది, కొంతమందికి రీసెంట్గా అయిపోయింది. అయినప్పటికీ కూడా వాళ్ళ అమ్మాయిలు వాళ్ళ భర్తల్ని కన్విన్స్ చేసుకొని మేము కూడా టైం కేటాయించుకొని ఒకరోజు వీలు చేసుకొని టూ మంత్స్ నుంచి పాల్ ప్లాన్ చేసి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ చాలా సంతోషంగా ఉన్నది. ఇక్కడికి వచ్చి మా చిన్ననాటి జ్ఞాపకాలు ఇప్పటికీ ఆ సెవెంత్ నుండి టెన్త్ నుండి నైన్త్ టెన్త్ వరకు మేము ఏమేమి ఏమేమి చేసినామో స్కూల్లో మేము చేసిన అల్లరి పనులు కానీ చిలిపి పనులు కానీ సీరియస్గా చదువుకున్న విషయాలు కానీ మా సార్లతో నుండి మేము మాకు రిలేషన్ కానీ అన్నీ మేము షేర్ చేసుకొని చాలా ఆనందంగా గడపడం జరిగింది ఇక్కడ. ముఖ్యంగా అమ్మాయిలు మా క్లాస్లో అమ్మాయిలు కూడా చాలా డేర్ చేసి ఇప్పటికీ ఆ ట్వంటీ ఫోర్ ఇయర్స్ తర్వాత ఫ్రెండ్స్ని కలవాలని ఆతృతతోని ఉత్సాహంతో ఇక్కడ రావడం జరిగింది. చాలా సంతోషం, మేము అందరం కలుసుకోవడం ఇక్కడ చాలా సంతోషంగా ఉంది. మాకు ఈ రిసార్ట్ కూడా గ్రీన్ పార్క్ రిసార్ట్ వాళ్ళు కూడా మాకు కొంచెం సపోర్ట్ చేశారు. పార్క్ కూడా ఇది చాలా బాగుంది, ఇది కన్వీనియంట్గా ఉంది. ఫ్యామిలీ పరంగా ఫ్యామిలీకి కానీ అమ్మాయిలకు కానీ ఇలాంటి ఇబ్బంది లేకుండా ఈ చిల్లర చిచ్చోర లేకుండా చాలా బాగుంది గ్రీన్ పార్క్ రిసార్ట్ కూడా. వారికి కూడా ధన్యవాదాలండి. Thank you.
Madam, మీరు రెండు వేల ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు మీరు ఎన్నిసార్లు కలిసారు? ఇది మొట్టమొదటిసారి.
మేము ప్లాన్ చేసుకున్నాము, త్రీ టైమ్స్ ప్లాన్ చేసుకున్నాము, కానీ ఇంతమందిని కలవలేదు. ఇదే మొదటిసారి కలవడము. ఎందుకంటే ఇంతకుముందు మేము రెగ్యులర్గా బాయ్స్ అందరం మేము అవైలబుల్గా ఉన్న వాళ్ళని కలిసేది, ఒక five six to five members six members కలిసేది. ఈ అమ్మాయిలు వాళ్ళు టూ త్రీ మెంబర్స్ కలిసేది. ఇంతమందిని కలవడం ఇదే మొదటిసారి. ఇప్పటికి ప్లాన్ చేసుకున్నాం కానీ ఇప్పుడు కుదరలేదు. త్రీ టైమ్స్ ప్లాన్ చేసుకున్నాము, కొన్నిసార్లు ఫెయిల్ అయినాయి, కొన్నిసార్లు అనుకున్నంత మంది రాలేకపోయారు. సో ఇప్పుడు హ్యాపీగా ఉంది ఇంతమంది రావడం.
అంటే ఇంతమంది ఒకసారి ఒకటే దగ్గర కలిసారు, ఎట్లా ఉంది మీ ఫీలింగ్స్?
ఏ సంతోషంగా ఉంటుంది అంటే చాలా వరకు ఇప్పుడు, ఎందుకంటే చిన్ననాటి ఇప్పుడు అప్పుడు థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ నుంచి ఇప్పటికీ దాదాపుగా థర్టీ ఎయిట్ ఫార్టీ ఇయర్స్కి వచ్చినాం అందరం. అందులో ఎన్నో బాధలు ఉంటాయి, సాధక బాధలు ఉంటాయి, హ్యాపీనెస్ ఉంటుంది అందరికీ. అవన్నీ ఇక్కడ షేర్ చేసుకోవడం, మళ్ళీ ఫ్రెండ్స్తో చిన్న ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది.
మనతో పాటు ఇక్కడ విద్యార్థిని కూడా ఉన్నారు. ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం, వారి మెమొరీస్, వాళ్ళు ఎలా మాట్లాడారు ఒకసారి తెలుసుకునే ప్రయత్నం, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి. మీరు ఇరవై సంవత్సరాలు ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత కలుసుకున్నారు, ఎట్లా ఉంది?
ట్వంటీ ఫోర్ ఇయర్స్ తర్వాత కలుసుకోవడం చాలా హ్యాపీగా ఉందండి. అసలు చిన్ననాటి అల్లరంతా నేను అప్పుడు చేయాలనుకున్నది ఇప్పుడు కూడా చేసి అందరితోటి సంతోషంగా గడిపినామండి. అసలు వస్తామని అనుకోలేదు, ఎందుకంటే మ్యారేజెస్ అయిపోయి పిల్లలు, కుటుంబ బాధ్యతల మీద అసలు వస్తామో రామో అనుకున్నాము. కానీ మా ఫ్రెండ్స్ అసలు వదిలిపెట్టలేదండి. వాళ్ళందరికీ చాలా చాలా thanks. మళ్ళీ ఇలాంటివి జరుపుకోవాలని కూడా నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఏ మనిషికైనా ఎంతమంది ఉన్నా స్నేహం అనేది చాలా గొప్పది. స్నేహం అనేది మర్చిపోనిది, బాల్యం అనేది అసలు తిరిగి రానిది. కానీ ఇలాంటి మళ్ళీ ఇలా కలవడము బాల్యాన్ని మళ్ళీ మేము తిరిగి పొందినట్టుగా అనిపిస్తుంది. మళ్ళీ అసలు బాల్యం తిరిగి రావడం అంటే ఇలాంటి సందర్భాలలోనే జరుగుతుంది. నాకు చాలా హ్యాపీగా ఉందండి. మాటలు కూడా రావట్లేదు.
Twenty four twenty four years తర్వాత కలుసుకున్నారు. అసలు కలుసుకుంటామని ఎప్పుడైనా ఎక్స్పెక్ట్ చేశారా?
అంటే అనుకోలేదండి, అసలు కలుసుకుంటాము అనుకోలేదు. కానీ మా ఫ్రెండ్స్ వల్లనే ఇప్పుడు కలుసుకోగలిగినాము. కానీ ఈ నెక్స్ట్ టైం మాత్రం కంపల్సరీ మనము మన సార్ వాళ్ళందరితోటి కలుసుకుందామని అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ టైం కూడా మన ఫ్రెండ్స్ అందరము మళ్ళీ సార్ వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని వాళ్ళ వాళ్ళ వాళ్ళకి మన మనం ఏమేం అంటే ఇప్పుడు సార్ వాళ్ళు ఎలా ఉన్నారో తెలుసుకోవాలని నాకు చాలా ఉందండి. మళ్ళీ మేము ఏం చేస్తున్నాం సార్ వాళ్ళకి చెప్తే మా ఒక విద్యార్థి ఇలా ఈ పొజిషన్లో ఉన్నారని వాళ్ళు కూడా గొప్పగా సంతోషపడతారు కదా. అదొక్కటే కొంచెం ఇక్కడ సార్ వాళ్ళు లేనిది ఒక్కటే లోపం అనిపిస్తుంది.
మనతో పాటు అసలు ఈ ఈ మీ- ఈ మీటింగ్కి సంబంధించిన, ఈ పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి సంబంధించిన ముఖ్య ఆ, ముఖ్యంగా ఈ గ్రూప్ క్రియేట్ చేసి ఈ ఇంతమంది ఫ్రెండ్స్ కలవడానికి కారణమైన మ- మ- విద్యార్థిని మనతో పాటు ఉన్నారు. ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు మీకు ఇలా ఈ థాట్ ఎట్లా ఎలా వచ్చింది, ఏ- ఎప్పుడు మీరు క్రియేట్ చేశారు, మీరందరికీ తరఫున మీరేం చెప్తున్నారు?
ఓకే. మాకు ఈ థాట్ ఎట్లా వచ్చిందంటే, చాలా వీడియోస్‌లో మేము యూట్యూబ్‌లో గానీ, అందులో గానీ, ఎక్కడైనా గానీ ఫేర్‌వెల్ పార్టీ చేసుకోవడం గానీ, ఇట్లా గెట్ టుగెదర్ పార్టీ చేసుకోవడం గానీ చాలా వరకు చూసాము. కానీ మాకేమనిపించిందంటే ఇంతవరకు కూడా మేము గెట్ టుగెదర్ అనే పార్టీ ఐడియా రాలేదు. అసలు అందరూ ఎక్కడెక్కడనో సెటిల్ అయిపోయిండ్రు కదా! మళ్ళీ కలుస్తారా? కలవరా? మళ్ళీ ఆహ్, ఎవరెవరు ఏ సిట్యుయేషన్‌లో ఉంటారో కూడా తెలవదు. అందుకోసమని ఒకసారి పార్టీ చేసుకుందామని గ్రూప్ క్రియేట్ చేసి గ్రూప్‌లో గెట్ టుగెదర్ పార్టీ చేసుకుందామని నేను ఫస్ట్ గ్రూప్‌లో పెట్టిన తర్వాత ఫస్ట్ రెస్పాండ్ అయింది గ్రూప్‌లో రాజేందర్. అతను కొంచెం బాయ్స్‌కి అతనికి కాల్ చేసి, లేడీస్‌కి నేను కాల్ చేసి, చాలా మట్టుకైతే పార్టీ చేసుకోవాలని ఆలోచన ఉండే. కానీ కొందరు ఫ్యామిలీ పరంగా వాళ్ళు వాళ్ళు సెటిల్ అయ్యిండ్రు కదా! వాళ్ళ హస్బెండ్‌ని ఒప్పించుకోవడం, పిల్లల్ని అట్లా చూడడం, మళ్ళీ ఎట్లా అనేది చాలా వరకు వాళ్ళు ఇబ్బందులు పడ్డారు. అయినా కానీ ఆ ఇబ్బందులో నుంచి అయినా కానీ హస్బెండ్‌లను ఒప్పించుకొని మరి నా మాట తీయకుండా గెట్ టుగెదర్ పార్టీ అనేది సక్సెస్ చేయడానికి అంత చాలా వరకు కృషి చేశారు. మా ఫ్రెండ్స్ అందరికీ చాలా thanks అండి.
మొత్తానికి ఫ్రెండ్స్ను కలవాలనే సదుద్దేశంతో మొదలుపెట్టిన ఈ ప్రయత్నం అయితే సక్సెస్ఫుల్గా కొనసాగిందని చెప్పచ్చు. మనతో పాటు మరో విద్యార్థి మనతో పాటు, ఎట్లా ఉంది ఫ్రెండ్స్ అందరు కలిసారు ఇంత పెద్ద మొత్తంలో?
Full happy. అసలు మనం అనుకోలేదు ఇంత పాసిబుల్ అవుతుందని అనుకోలేదు. చాలా రోజులైంది దగ్గర దగ్గర ప్లాన్ చేసుకోబట్టి మేము మిస్ అయ్యి ఇరవై నాలుగు సంవత్సరాలు అవుతుంది. దగ్గర ఒక నాలుగు నెలల నుంచి అనుకుంటాను కలవాలి కలవాలి కలుసుకోవాలి, అప్పుడు వాళ్ళు ఇప్పుడు ఎట్లున్నారు, మిస్ అయిన వాళ్ళు కూడా ఎట్లున్నారని బాగా ఆశగా ఉండేది. కొంచెం రెండుసార్లు డ్రాప్ కాగా డ్రాప్ కాగా ఈసారి ఫిక్స్ అయిపోయింది. Full happy. ఈ సంతోషం మళ్ళీ మనం ఎంత డబ్బు పెట్టినా దొరకదు, మనం ఎంత ప్రయత్నం చేసినా కష్టం. అప్పటి సంతోషం వేరులేండి. నాకు మాత్రం full happy.
Twenty four years తర్వాత కలుసుకున్నారు కదా, అప్పుడు చిన్నపిల్లలాగా ఉన్నారు, ఇప్పుడు అందరు పెద్దగా అంకుల్స్ అయ్యారు, ఎట్లా ఉంది?
ఓ ఫుల్. అప్పటి నేనే మా క్లాసులో అందరిట్లా చిన్నగా ఉండేది, నేను నేనే కొంచెం హెవీగా అయినా మా వాళ్ళంతా ఆల్మోస్ట్ అప్పుడు ఉన్న వాళ్ళు అట్నే ఉన్నారు. చాలా వరకు మార్పు వచ్చింది. అందరూ వెల్ సెటిల్, మంచిగా బతకాలి, ఎక్కడన్నా హ్యాపీగా ఉండాలి, నేను అదే కోరుకుంటాను.
ఈ గ్రీన్ పార్క్ రీసార్ట్స్లో మీ సెలబ్రేషన్ చేసుకుంటున్నారు, ఎట్లా ఉంది?
గ్రీన్ పార్క్ అనేది ఎక్సలెంట్, మస్తు నలభై ఎకరాల ప్లేస్ ఇది, మంచి విశాలంగా ఉంది, మాకు కూడా మంచి కన్వీనియంట్గా ఉంది. వాళ్ళు కూడా మాకు మంచి సపోర్ట్ చేశారు. ఇక ఫ్యూచర్లో ఇక్కడ ఎవరన్నా ఫ్లాట్ తీసుకున్న వాళ్ళు కూడా మంచి సపరేట్ ఏరియా, అస్సలు పొల్యూషన్ అనేది లేదు, సౌండ్ డిస్టర్బెన్స్ లేదు, ఏ వైలెన్స్ లేని ప్లేస్ ఇది. ఎక్సలెంట్ ఉంటుంది. తీసుకున్న వాళ్ళు కూడా వాళ్ళకి సపోర్ట్ చేసి తీసుకోవచ్చు. ఇక్కడ ఒక గజం నాలుగు వేలు నడుస్తుంది ప్రజెంట్. తీసుకున్న వాళ్ళు తీసుకుంటే happy.
Okay, thank you. మనతో పాటు మరో విద్యార్థి ఇక్కడ ఉన్నారు. అసలు గ్రీన్ పార్క్ రీసార్ట్స్ ఏంటి, వాళ్ళ ఎట్లా ఉంది, ఒకసారి వారి బాల్యం గురించి కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎట్లా ఉంది ఇక్కడ లొకేషన్?
సార్ అయితే మేము ఈ గెట్ మా యొక్క గెట్ టుగెదర్ గురించి ప్లాన్ చేసుకున్న తర్వాత మా ఫ్రెండ్ మాకు రాజేంద్ర అని చెప్పేసి ఇక్కడ గ్రీన్ రిసార్ట్ అనేది ఉందనేది ఒకటి సజెషన్ చేశాడు. మా ఇంకో ఇద్దరు ఫ్రెండ్స్ వచ్చేసి ఇప్పుడు ప్లేస్ మా కోసం ఒకసారి వచ్చి చూశారు. వాళ్ళు చూసిన తర్వాత వాళ్ళ ఫొటోస్ జస్ట్ ఫొటోస్ వెళ్ళి లొకేషన్ షేర్ చేయగానే మా అందరికీ ఎంతో హ్యాపీగా అనిపించింది. ఇటువంటి లొకేషన్ మేము సెలబ్రేషన్ చేసుకోవాలనేటువంటి ఆలోచన కూడా అందరిలో కలిగింది. సో అంటే ఆ ప్లేస్ చూడగానే అలా అనిపించిందంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలా ఉంటుంది అనేది మేము కళ్ళారా చూసాము. మేము చూ అనుకున్న దానికంటే కూడా ఇక్కడ ఈ ప్లేస్ అనేది చాలా బాగుంది. చుట్టూ గ్రీనరీ, నలభై ఎకరాల విస్తీర్ణంలో చాలా బాగుంది. పిల్లలు ఆడుకోవడానికి విస్తీర్ణంగా స్విమ్మింగ్ పూల్స్ కానీ, చిన్న చిన్న గేమ్స్ కానీ, ఇక్కడ పిల్లలతో సహా వచ్చి ఫ్యామిలీస్ అందరూ కూడా చాలా ఎంజాయ్గా సమ్మర్లో కానీ ఎటు ఎటువంటి టైంలో కానీ వచ్చి వాళ్ళకి కావాల్సినటువంటి అకామిడేషను అన్ని రకాలుగా వాళ్ళకి ఫెసిలిటీస్ అన్నీ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయబడ్డాయి. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈవెన్ గెట్ టుగెదర్స్ కానీ ఫ్యామిలీ మీటింగ్స్ కానీ ఏవైనా సరే ప్రశాంతంగా ఓపెన్ ఓపెన్ ఏరియాలో చాలా ప్రశాంతంగా చాలా సు- సంతోషంగా సెలబ్రేట్ చేసుకున్న విధంగా ఈ రిసార్ట్స్ అని ఉంది. ఆ యొక్క ఆనందాన్ని ఇప్పుడు మీ అందరం మా యొక్క పూర్వ విద్యా సమ్మేళనంలో మేము పొందుతున్నాము. ఈ ప్లేస్ మాకు చాలా చాలా బాగా నచ్చిందండి. సో ఈ మేము ఈ ట్వంటీ ఫోర్ ఇయర్స్ తర్వాత ఈ గెట్ టుగెదర్ చేసుకోవడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ఆ రోజుల్లో మేము గడిపినటువంటి రోజులు, అప్పుడు చేసినటువంటి అల్లరి, అప్పుడు చేసినటువంటి స్కూల్లో మేము చేసినటువంటి పనులు, ఇవన్నీ మేము మళ్ళీ నెమరు వేసుకుంటూ మళ్ళీ మా బాల్యాన్ని గుర్తు చేసుకుంటూ మేమందరము మళ్ళీ చిన్నపిల్లలు అయిపోయాం అనుకుంటానండి. అలా అనిపిస్తుంది. చాలా సంతోషంగా ఉందండి. Thank you.
అంటే మీ స్కూల్ పీరియడ్లో ఇక్కడ ఉన్న ఈ స్టూడెంట్స్ అయితే ఉన్నారు, వీళ్ళతోటి గొడవ పడ్డ అవకాశాలు ఉన్నాయా?
ఆ రోజుల్లో అంటే మనకు గోదావరి కని అంటే మన ఏరియా గురించి ఆ రోజుల్లో గోదావరి కని ఇవన్నీ ఒక మాస్ ఏరియా అండి. ఆ యొక్క తత్వం అనేది అలాగే ఇప్పుడు కొంతవరకు కొనసాగుతుంది, కానీ ఇప్పుడు వరకు కనుమరుగవుతుంది. ఆ రోజుల్లో ఉన్నటువంటి వాతావరణం ఇప్పుడు పరిస్థితుల వాతావరణం, ప్రజలు వాళ్ళలో ఆలోచనలు మార్పు రావడం వల్ల ప్రజలు అట్లా. ఆ రోజుల్లో మాకు చిన్నప్పుడు మేము ఇందులోనే గ్యాంగ్లా విడిపోయే వాళ్ళం. మాకు మీకే మాకు మాలో మాకే కొట్లాడింది, కానీ మళ్ళీ కలిసిపోయేవాళ్ళం. చిన్నప్పుడు పిల్లలు అన్నప్పుడు అల్లరి చేస్తారు, కలిసిపోతారు, కొట్లాడుకుంటారు, దాన్ని గురువులు సరి సరిదిద్దుతారు, అన్నీ జరిగేవండి స్కూళ్ళల్లో. అవన్నీ మేము మళ్ళీ నెమరేసుకుంటున్నాము ఆ అల్లరిని.
ఎట్లా ఉంది ఫీలింగ్? అంటే ట్వంటీ ఫోర్ ఇయర్స్ తర్వాత మీరు ఇక్కడికి వచ్చి కలిసారు, మీరు ఒక ఉన్నతమైన ఉద్యోగంలో ఉన్నారు, ఎట్లా అనిపించింది?
స ఇక్కడ ఇంతమంది మళ్ళీ గ్యాదర్ అనేది, ఇంట్లో కలుసుకోవడం అనేది, మళ్ళీ అందరి విషయాలు షేర్ చేసుకోవడం అనేది, ఇంత సంతోషంగా మళ్ళీ కలవడం అనేది చాలా సంతోషంగా ఉందండి. మళ్ళీ ఈ ప్లేస్లో చేసుకోవడం కూడా మాకు చాలా కన్వీనియంట్గా అనిపించిందండి. ఇటువంటి అన్నీ మేము కాదు అందరూ కూడా సెలబ్రేట్ చేసుకోవాలి. బా ఎందుకంటే బాల్య స్నేహం అనేది మరపురానిదండి. అటువంటి స్నేహాన్ని ప్రతి ఒక్కరు అనుభవిస్తూనే ఉంటారు. అనుభవ ఆ స్నేహాన్ని మర్చిపోకూడదండి. ఆ స్నేహాన్ని నెరమే నెమరు వేసుకుంటూ జీవితాన్ని ఇంకా ముందుకు సాగదీయాలని నేను అనుకుంటున్నానండి.
Okay, thank you. మొత్తానికి బాల్య బాల్యం నుంచి ఉన్న స్నేహం మాత్రం ఎప్పటికీ మ మర్చిపోరాదని, బాల్యం బాల్యం రోజుల్లో గడిప గడిపిన మధుర క్షణాలను మాత్రం మేము ఇక్కడ పాల్పంచుకుంటున్నాము. ఖచ్చితంగా ఇట్లాంటి ఈ ప్రశాంతమైన వాతావరణంలో, ఈ గ్రీన్ పార్క్ రీసార్ట్స్ ప్రశాంతమైన వాతావరణంలో మాత్రం ఇక్కడ మనము ఈ సెలబ్రేషన్ చేసుకోవడం మాకు సంతోషంగా ఉందని చెప్పి పూర్వ విద్యార్థులు తెలిపారు. కెమెరామెన్ సుదర్శన్తో Srinivas, A news, green park.